சரி இப்போ வந்து அதுக்குள்ள வந்து அதுக்குள்ள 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 அதுக்கு

그랜드 밭이 बादी बॉक्स नंबर लगवाना 20 कैसे ये नंबर ये बॉक्स लेके ना व्यक्तिगत करना इकड़ व्यक्ताओं घीमें तो पैसे नहीं बचा चेक चीज़ तीस पॉइंट लगाएंगे आप लोग बादी मंदिर की बादी की चीज़ अब सेम ही चीज़ चीज़ है सबसे फी फ़ैंस बॉक्स கடல் <laughs> ఇవాళ ఒంగోలు ఉంటున్న ఈవీఎం గుడౌన్ క్వార్టర్లీ ఇన్స్పెక్షన్స్ చేయడం జరిగింది ఈ బోత్ గుడౌన్స్ అన్ని కూడా ఓపెన్ చేసేసి పొలిటికల్ పార్టీస్ వాళ్ళ ప్రజెన్స్లో బియ్యూలు సియులు అండ్ వీవీ ప్యాట్లు ఏది మనం ఎఫ్ఎల్సి కంప్లీట్ చేసి పెట్టుకున్నామో ఆ పర్టికులర్ బాక్సెస్ అండ్ లోపల ఉంటున్న మెషిన్స్ ఎట్లా ఉంటుందని కూడా ఇవాళ చెక్ చేయడం జరిగింది వాతావరణం ఇప్పుడు సమ్మర్ వచ్చిన వలన ఏదైనా హ్యూమిడిటీ కానీ అట్లాంటి ఏదైనా వాటర్ డ్రాప్లెట్స్ ఇట్లాంటివి ఏమీ ఫామ్ అయి ఉంటుందని ఒకసారి చెక్ చేసాము అని బాగానే ఉంటుంది ఎట్లాంటి ఇది లేకుండా ప్రాపర్ వెంటిలేషన్స్ బట్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది ఈ సీసీటీవీ కెమెరాస్ ట్వంటీ ఫోర్ సెవెన్స్ రికార్డ్ అవుతుందా అండ్ ఇక్కడ గార్డ్స్ ఆర్మ్డ్ గార్డ్స్ మూడు స్విఫ్ట్లో ఉన్నారా లేదని కూడా ఇక్కడ చెక్ చేయడం జరిగింది ఎంటర్ పెరిమీటర్ సేఫ్గా ఉంటుంది అండ్ టోటల్ రికార్డింగ్స్ ఆఫ్ ఆల్ ద ప్రొసీడింగ్స్ ఇప్పుడు ఏమేమి జరుగుతుందో అన్నీ కూడా సీసీటీవీలో రికార్డ్ అయి ఉంటుంది కాకుండా ఫైర్ సేఫ్టీ నామ్స్ కూడా చెక్ చేశాము దానికున్న ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ దానికి ఎక్స్పైరీ డేట్స్ అది కూడా ఇంటాక్ట్గా ఉందని చెక్ చేయడం జరిగింది సో ఆల్ ఇంటాక్ట్గా ఉంటుంది వీ హ్యావ్ బేసి వి యూ సారీ బ్యాలెట్ యూనిట్ కంట్రోల్ యూనిట్ రెండు వన్ ట్వంటీ పర్సెంటేజ్ అంటే ట్వంటీ పర్సెంట్ అడిషనల్ రిజర్వ్ పెట్టాలి ప్లస్ వీవీ ప్యాట్లో ఒక థర్టీ పర్సెంట్ అడిషనల్గా ఉండాలి మనకు కావాల్సినందుకంటే సో మనకి ఇవాళ కంప సైమల్టేనియస్ ఎలక్షన్స్ లోక్సభ అండ్ అసెంబ్లీ ఎలక్షన్స్ రెండు జరుగుతున్న వలన మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా సరిపోయిందా లేదా కూడా ఒకసారి పొలిటికల్ పార్టీస్తో చెక్ చేసాము మనం రాబోయే ఎలక్షన్స్లో హ్యాండిల్ చేయడానికి మనకి సఫిషియంట్ ఈవీఎమ్స్ నెంబర్స్ ఉంటుంది